అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పశుగ్రాస వారోత్సవాల్ని ఇక్కడ గేదెల పరిశోధన కేంద్రంలో నిర్వహించడానికి అధ్యక్షత వహించినటువంటి
ఆనంద్ గారు,
ఆనంద్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేసిన రైతు సోదరులకు, ఇంకా మూడు పార్టీలు కూటమి సభ్యులు, నాయకులు, వేదిక మీద పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గత 5 సంవత్సరాల్లో కూడా ఒక రైతులు కానీ ఒక విలేజ్ని కానీ పట్టించుకొని ప్రభుత్వం మనం చూసాం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అన్ని పల్లెటూరులో కూడా మరి గ్రామ స్వరాజ్యం వచ్చే దిశగా పరిపాలన జరుగుతుందని చెప్పడంలో అతిశయం లేదు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి ఆ గ్రామాలన్నీ అభివృద్ధి చెందే విధంగా దాంట్లో భాగంగా మనం చూసుకుంటే మనకి ఈ పశువులు మేపుకుని జీవనోపాధి సాగించే చిన్న కారు రైతులందరూ కూడా చాలామంది ఎక్కువగా ఉంటారు. ఇవాళ ఎంజీఎన్ఆర్సీ కింద మరి ఆ స్కీమ్లో ఆల్రెడీ మనం గోకుల షెడ్లు ఇచ్చాం. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైనా 10 సెంట్ల నుంచి 50 సెంట్ల వరకు మీరు వ్యవసాయం చేస్తా పశువులు మేపుకోవడానికి అవసరం సబ్సిడీ కింద కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి కూడా స్కీమ్ అరేంజ్ చేసింది. దాంట్లో భాగంగా తాడేపూడిలో 130 దరఖాస్తులు వచ్చినాయి. దాంట్లో 9 ఎకరాల రైతులకు సాగు శాంక్షన్ కూడా పంపించడం జరిగింది. అందులో ఇప్పటికే 5.5 ఎకరాలకి శాంక్షన్ కూడా వచ్చింది జరిగింది. ఇవాళ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ శాసన ప్రభుత్వం రైతుని పట్టించుకున్న ప్రభుత్వం. ఇవాళ పాల మీద పాలు అమ్ముకుని బతికే కుటుంబాలు చాలా ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా లాభసాటిగా లేవు. ఒక నీళ్ళు కంటే కూడా పాలు తక్కువ కొంటా ఉన్నారు ఒక పక్కన. రెండోది ఏంటంటే, రెండోది చూసుకుంటే మరి గేదెలు మేపడం కానీ మరి ఆవులు మేపడం కానీ చూస్తే చాలా కష్టసాధ్యంగా ఎవరో పని చేయట్లేదు. దానికి ఇతర స్టేట్ల నుంచి తీసుకొచ్చి ఇక్కడ పనిచేయించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదివరకు గేదెల పరిశోధన కేంద్రంలో మరి ఒక రైతునికి తీసుకొచ్చి వాళ్ళు ఎడ్యుకేట్ చేసి ఏ మేత పెడితే లాభసాటిగా ఉంటుంది, పశువు బలహీనపడకుండా ఉండేందుకు మనం ఏం వాడాలనేది ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉండేవారు. కానీ ఈ మధ్యకాలంలో ఇది రొటీన్గా ఎలా తయారైందంటే ఇక్కడ గేదెలు పాలు ఎండిస్తున్నాయి, మన గేదెలు మనం చూసుకోవడం తప్ప ఒక రైతులాగా ఇది గవర్నమెంట్కి రైతులకు ఉపయోగపడే కేంద్రంగా తయారు చేశారు. దాన్ని ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పా, ఒక గ్రామంలో ఒక రైతుని ఆదర్శంగా తీసుకోండి, మీ సమక్షంలో ఆ ఫామ్ నడిపించండి, ఎందుకు నష్టం అవుతుందో ఒకసారి చూద్దాం, రైతుని కూడా ఎడ్యుకేట్ చేద్దాం. ఈ దగ్గరున్న గ్రామ రైతులు ఎవరైనా ఉత్సాహం ఉంటే పేర్లు ఉండే ఇక్కడున్న అధికారులు దీంతో పాటుగా రైతు యొక్క ఏదైతే షెడ్ ఉందో మరి దాన్ని కూడా ఫామ్ను కూడా సందర్శించి ఏర్పాటు చేయమని కూడా నేను ఇప్పుడు అడగడం జరిగింది. ఏదో ఇలా పెట్టి 10 మంది రైతులు పోజేసి ఏదో కార్యక్రమం చేసాం, ప్రెస్కి వచ్చిందా లేదని చూసే రోజులు పోయినాయి. ఇవాళ మనం ఏదైనా ప్రాక్టికల్గా చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న స్టాఫ్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ సొమ్ముతో మనకు జీతం ఇస్తున్నారంటే ఆ రైతులకి మనం ఏమి న్యాయం చేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచన చేసి మరి ఇక్కడ ఉన్న దగ్గర ఉన్న గ్రామాల్లో ముందు తీసుకొని ఒక 5-6 నెలలు మనం ఆ ఫామ్ని మెయింటైన్ చేయండి. చేసిన తర్వాత ఇంకో పలానా రైతు మేము చెప్పినట్టు చేసినట్టు ఇంత లాభసాటిగా ఉంది, పశువుకి ఏ దానా వాడుతున్నాం, దానివల్ల జబ్బులు రాలేదు అని చెప్పే విధంగా కూడా మనం ఉదాహరణకి మన దగ్గర ఉండాలి. లేకపోతే ఎవరు నమ్మే పరిస్థితి కాదు. ఎందుకంటే మన పరిశోధన కేంద్రంలో మనం ఏం చేసామనేది బయటకు కూడా తెలియట్లేదు ఇప్పుడు. కాబట్టి దాన్ని రైతులకి అంకితం చేయండి, దీంట్లో వాళ్ళు కూడా భాగస్థులు చేయండి. వాళ్ళు కూడా ఆర్థిక పుష్టి రావాలంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో NRGS నుంచి గోకులం షెడ్లు ఇచ్చాం. మరి అంటే ప్రతి పేద అబోవ్ ప్రావర్టీ లైన్లోకి వెళ్ళడానికి ఒక దారి చూపిస్తూ ఉంది ప్రభుత్వం, మనం వాడుకుంటలేదు. నేను చాలామంది ఎవరో నేను వచ్చి నేనేం చేసుకోలేకపోతున్నానంటే గేదెలు కొనిస్తానంటే ఆ పని మేము చేయలేమండి అని రైతులేం మాట్లాడుతూ ఉంటే ఆ పరిస్థితికి ఈ యొక్క పాడి పరిశ్రమ వెళ్ళిపోయిందనడంలో ఏమాత్రం అతిశయం లేదు. దానికి కారణం ఏంటంటే అంతా కూడా ఎవరు కష్టపడడానికి ఇదివరకు ఉన్న మన ముందు తరంలో అలాగా ఇవాళ ఎవరు కష్టపడడానికి ఇష్టం లేదు. పిల్లల్ని బాగా చదివించుకుని ఉద్యోగం చేయాలి అనే విధంగా ఒక ఎంటెక్ చేసిన వాడికి 15,000 జీతం ఇస్తే ఓ పశువులు కాసి పశువులు కాపరికి ఇవాళ 30,000 జీతం ఉంది. అయినా కానీ మనుషులు దొరకట్లేదు. ప్రాక్టికల్గా ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని అధిగమించాలంటే పాల రేటును కూడా పెంచవలసిన అవసరం ఉంది. గవర్నమెంట్ అన్నింటికీ సపోర్ట్ రేట్ ఇస్తూ ఉంది. మరి దీన్ని కూడా రైతు బాగుపడాలన్నప్పుడు దీన్ని కూడా ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉందని నా ఉద్దేశం. ప్రజలు కొంత భారం అయితే ఉండొచ్చు, కానీ ప్రతి పిల్లలకి అవసరం ఈ పాలు అనేవి. మరి పౌష్టికాహారంగా భావిస్తారు వీటిని. మరి ఇలాంటి పాలు రేటు పెంచమంటాం కాదు, మరి ఆ పరిశ్రమ నిలబడాలనుకున్నప్పుడు మరి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక లీటర్ నీళ్ళు 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం మనం. మరి ఒక లీటర్ పాలు ఇక్కడ చూస్తే రైతుకి 50 రూపాయలు 40 రూపాయలు కొంటున్నారు, ఆ సస్టైన్ అవ్వట్లేదు. కాబట్టి దీని మీద కూడా ప్రభుత్వానికి నేను కూడా విన్నవిస్తాను, రైతుల తరఫున కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇది అవసరం కూడా, ఎందుకంటే అన్నింటికీ రేట్లు ఉన్న ఎంఆర్పి రైతు అమ్మేదానికి ఎంఆర్పి లేదు, సపోర్ట్ రేట్ లేదు. కాబట్టి దీన్ని కూడా మరి మనం ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. మనం రిప్రజెంటేషన్ చేద్దాం, ఎంతవరకు సక్సెస్ అవుతామని తెలీదు, అందరూ ప్రయత్నం చేస్తే మరి ఖచ్చితంగా అవుద్ది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ గ్రామంలో ఒక షెడ్డుని మన వీళ్ళకి అప్పచెప్పండి. అది వారానికో 4 రోజులకో ఇన్స్పెక్షన్ చేస్తారు. వాళ్ళు చెప్పిన పశుగ్రాసాన్ని వాడండి. దానివల్ల దిగుబడి పెరిగిందా, పశువు వ్యాధి గురవుతుందా, లేకపోతే ఆరోగ్యంగా ఉందనేది తెలుసుకునే విధంగా డాక్టర్లు కూడా పరిశోధన చేసి మరి దాన్ని ఒక మోడల్, ఒక డైరీని తయారు చేయవలసిందిగా నేను ఆదేశం చేసి జారీ చేయడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడికి వచ్చామంటే రైతుకి ఏదో మేలు జరిగేలాగా కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతో మనం పనిచేస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక ఫామ్ ఇక్కడ ఆయన ఉంది, అది కాకుండా నరసయ్య గారిది ఒకటి. ఆ రెండు షెడ్లని వేసి ఎన్ని మేపాలో అక్కడ చూసి దానికి ఆ పశువుల్ని మేపి వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుందో ఒక 6 నెలలు పోయి మళ్ళీ అక్కడ పెట్టుకుందాం. ఏ ఫార్మ్స్ అయితే మీరు చూసారో అక్కడ పెట్టుకుందాం, ఇక్కడ కాదు. ఇక్కడ ఎలా మీరు బాగానే చూసుకుంటారు, అది కాదు కావాల్సింది. రైతుల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి, ప్రాక్టికల్గా ఉంటుంది కాబట్టి ఇది చేయవలసిందిగా నేను కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ సభకు నమస్కారం. ఈరోజు మరి చక్కటి విషయాలు ఇప్పుడు సైంటిస్ట్ గారు చెప్పారు. ఎందుకంటే వెంకటరాముడిలో దత్తత తీసుకుని ఈ ఆవులను కూడా మంచి ఆ విత్తనం ఉన్న ఆవులు ఇవ్వటానికి మరి ఇస్తాను అంటమే కాకుండా ఈరోజు ఇక్కడ ఈ పశు గ్రాసాలు మరి భారతదేశం అంతా వెళ్తున్నట్టు చాలా గొప్ప విశేషం. ఇక్కడ ఏదైతే మనం తయారవుతున్న ఈ పశువులకు సంబంధించిన గ్రాసం భారతదేశంలో అమ్ముతున్న స్పెషల్ గైడ్ అని చెప్పడం, దానికి సంబంధించిన బుక్లెట్ని కూడా ఈరోజు ఇక్కడ రిలీజ్ చేయడం, ఇవన్నీ శుభ సూచకాలు. ఏదేమైనా పురాతనంగా ఇక్కడ ఉన్న ఈ మన ఈ పరిశోధనా కేంద్రం ఈరోజు మరి ఎందుకంటే ఉండే కొలది ఇవాళ గుజరాత్ భారతదేశంలో అత్యధిక పాల ఉత్పత్తి చేసే రాష్ట్రంగా పేరు పొందింది. అటువంటి స్థాయికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఈ పరిశ్రమ ద్వారా, ఈ పరిశోధనా కేంద్రం ద్వారా తీసుకొచ్చిన రోజున మన ఎమ్మెల్యే గారి పేరు వస్తుంది. కాబట్టి రాబోయే 4-5 సంవత్సరాల్లో దాని మీద కృషి చేయాలని నేను సైంటిస్టులని, ఇక్కడున్న అధికారులను నేను కోరుకుంటూ, ఇందులో ఒక మంచి గుర్తింపు పేరు కావాలి. 1924 మధ్య దుర్మార్గ పరిపాలనలో మరి ఏమి కూడా ఎవరు కూడా ఎప్పుడు ఎక్కడ ఎటువంటి కార్యక్రమం చేయకుండా అన్ని సంస్థలు పరిశోధనలు నిద్రావస్థలు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో ఎదురు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి సంస్థ, ప్రతి పరిశోధన కేంద్రం కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తూ మరి అటు మోడీ గారు ఏం అడిగినా ఇచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మా ప్రధానమంత్రి గారు ఇవాళ ఏం అడిగినా ఆంధ్రప్రదేశ్కి సహకారం అందించే విధంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి అది ఉపయోగించుకునే విధంగా అందరూ తీసుకెళ్ళాలి. ఎందుకంటే నిరంతరం ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలని అతి మంచి ఉత్సాహంతో అది కష్టపడుతూ 24 గంటలు తిరుగుతున్న మన ఎమ్మెల్యే గారి కోరిక నెరవేరేదాకా ఇక్కడ అందరూ అధికారులు పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.